Hello people, welcome to my channel Siri kitchen stories. ఈరోజు వీడియోలో మనం కాకరకాయ ఫ్రైని ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునేలాగా కాకుండా ఇలా ఉల్లిపాయ కారంతో కాకరకాయ ఫ్రైని ఎలా వెరైటీగా అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. కాకరకాయ అంటే అసలు ఇష్టం లేని వాళ్ళకు కూడా ఇలా ఫ్రై చేసి పెట్టండి, తప్పకుండా తింటారు. కాకరకాయలని పూర్తిగా పీల్ చేసి వాటర్లో వేసి వాష్ చేసి ఇలా మీడియం సైజ్ ముక్కలాగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కాకరకాయ మీద పీల్ అనేది పూర్తిగా తీయడం వల్ల చేదు అనేది అంతగా తెలియదు. పాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అలాగే కరివేపాకు యాడ్ చేసి బాగా పోపుని ఫ్రై చేసుకోవాలి. పోపు అనేది ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలని యాడ్ చేసి పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అనేది మనం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇలా మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ కాకరకాయలు అనేవి ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. సో ఈలోగా మనం ఉల్లిపాయ కారంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దాన్ని చల్లార్చుకోవాలి. అదే ప్యాన్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసి ఇవి కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీనిని కూడా కొంచెం సేపు చల్లార్చుకొని ఇవి రెండు మిక్సీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ ఇంకా కారం యాడ్ చేసి మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే కాకరకాయలు అనేవి గోల్డెన్ కలర్లోకి వచ్చి బాగా ఫ్రై అవ్వాలి. అప్పుడే ఉల్లిపాయ కారంని యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు నేను ఉల్లిపాయ కారంని యాడ్ చేస్తున్నాను. ఇలా ఉల్లిపాయ కారం యాడ్ చేశాక మొత్తం ముక్కలన్నిటికీ పట్టేలాగా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే ఈ ఉల్లిపాయ కారం అనేది ఆయిల్లో ఫ్రై అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా బాగా ముక్కలన్నిటికీ పట్టిన తర్వాత నేనైతే ఇక్కడ కొంచెం షుగర్ యాడ్ చేసుకుంటున్నాను, కొంచెం చేదు అనేది తెలియకుండా ఉండడం కోసం. ఇక్కడ ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే మీరు స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా ఉల్లిపాయ కారం అనేది కాకరకాయలకి బాగా పట్టిన తర్వాత బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. Follow for more videos. Please like, share and subscribe.